హ్మ్.
శతదినోత్సవ రీలు ప్రత్యేకంగా ప్రదర్శితమవుతుంది ఈ సినిమా ఆడుతున్నటువంటి థియేటర్లో అనగానే అది చూడటానికి వెళ్ళేవాళ్ళు. ఈ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఎలా జరిగిందో చూడటానికి సాధారణ ప్రేక్షకులు కూడా మళ్ళీ వెళ్ళేవాళ్ళు థియేటర్కి.
హ్మ్.
సో అదొ అదొక అదనపు క్రౌడ్ని రాబట్టేది, అదొక అదనపు కలెక్షన్. కొన్ని సందర్భాల్లో ఏం చేసేవాళ్ళు అంటే సినిమా షూటింగ్ టైంలోనే తీసినటువంటి కొన్ని పాటలు హోల్డ్ చేసి కొంత జనాలు తగ్గుతున్నారు అనుకున్నప్పుడు, అంటే కంటెంట్ని ఇబ్బంది పెట్టేటువంటి కొన్ని పాటలు కొన్ని సన్నివేశాలు తీసేస్తారు.
హ్మ్.
తీసిన తర్వాత సినిమా రిలీజ్కి ముందు ట్రిమ్మింగ్లో కూర్చున్నప్పుడు ఇవి కొంచెం నడకకి అడ్డుపడతాయి అనుకుని పక్కన పెడతారు.
ఓకే.
ఈ పక్కన పెట్టినవి మళ్ళీ కలుపుతారు. ఇదే ఇప్పుడు పుష్పకు కూడా జరుగుతోంది. అదే సినిమా నడకని ఇబ్బంది పెట్టే కొన్ని సన్నివేశాలను పక్కన పెట్టి ఇప్పుడు తిరిగి కలుపుతున్నారు. సర్దార్ పాపారాయుడు సినిమాకి జరిగింది అలాగే. సర్దార్ పాపారాయుడు సినిమా నడకకి అందులో ఒక పాట ఇబ్బంది పెడుతుంది అని తీస్తారు.
ఓకే.
చాలా ఎమోషనల్గా నడుస్తుంది సెకండ్ హాఫ్ అంతా. ఆయన స్వతంత్ర సమర యోధుడు జైలు నుంచి బయటకు వచ్చి తన క్యారెక్టర్ అసాసిన్ చేసిన వాళ్ళని టార్గెట్ చేసి పగ తీర్చుకునేటువంటి కార్యక్రమంలో ఎన్టీఆర్ క్యారెక్టర్ నడుస్తూ ఉంటుంది. ఆ టైంలో ఐటమ్ సాంగ్ అవసరమా అనే ఉద్దేశంతో తీస్తారు. క్రాంతి కుమార్ గారు నడకని ఇబ్బంది పెడుతుంది ఇది, ఆ ఎమోషన్ అలా క్యారీ అవ్వటం మంచిది అనడంతో ఆ పాట తీసి పక్కన పెట్టారు. సినిమా హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ శతదినోత్సవ రీలు కలిపారు. దాంతోపాటు ఇంకొంచెం లాగటానికి ఆ కట్ చేసిన ఐటమ్ సాంగ్ని మళ్ళీ కలిపి మళ్ళీ పోస్టర్లు వేశారు. జనాలు వెళ్ళారు అది చూడటానికి.
హ్మ్.
జ్యోతిలక్ష్మి చీర కట్టింది అనే పాట ప్రత్యేకంగా ప్రదర్శించబడును అని పోస్టర్లు వేస్తే అది చూడటానికి వెళ్ళిన జనాలు ఉన్నారు, ఎక్కడ ప్లేస్ చేశారు అని.
ఓకే.
అలాగే చిరంజీవి గారి చూడాలని ఉంది సినిమాకి ఆయన కోసం, అంటే ఈ చూడాలని ఉంది సినిమాకి ముందు ఇద్దరు దర్శకులతో అశ్విని దత్ గారు రెండు సినిమాలు చిరంజీవితోనే అనౌన్స్ చేసి రెండు పాటలు షూట్ చేశారు. ఒకటేమో రామ్ గోపాల్ వర్మ చిరంజీవి కాంబోలో ఒక సినిమా అనౌన్స్ చేసి శ్రీలంకలో ఊర్మిళ చిరంజీవుల మీద ఒక పాట షూట్ చేశారు.
హ్మ్.
అది మణిశర్మ గారు మ్యూజిక్ చేసిన మొదటి పాట యాక్చువల్గా.
ఓకే.
అది మొదటి సినిమా అయి ఉండాలి ఆయనకి. ఆ సినిమా వర్కౌట్ కాకపోవడంతో అది జరగల. ఆ పాట మాత్రం షూట్ అయింది. ఆ పాటను ఎడిట్ చేసి హండ్రెడ్ డేస్ తర్వాత ఇందులో వాడారు. అంటే ఒక పెళ్లి సంబంధం చూసేటువంటి సీన్ ఒకటి ఉంటుంది, చిరంజీవికి పెళ్లి సంబంధాలు చూపించాలి అనే సీన్లో జస్ట్ అలా ఆ సన్నివేశం నడుస్తుండగా ఎలాంటి అమ్మాయి అంటే అనగానే ఆ పాట వేస్తారు ఊరికనే క్యాజువల్గా.
హ్మ్.
జనం చూసి ఎంజాయ్ చేశారు ఊర్మిళ చిరంజీవి కాంబినేషన్ పాట.
అనగానే జనం చూశారు. అదొక యాడెడ్, అది కొంచెం మౌత్ టాక్ స్ప్రెడ్ అయింది, జనం చూశారు. అదే సినిమాకి ముందు వర్మతో క్యాన్సిల్ అయిన తర్వాత సింగీతం శ్రీనివాసరావు గారు చిరంజీవి కాంబోలో ఒక సినిమా అనౌన్స్ చేసి, అశ్విని దత్ గారే అనౌన్స్ చేసి ఇళయరాజాని మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకుని దానిలో టబు హీరోయిన్ ఒక పాట షూట్ అయింది. ఆ పాట షూట్ అయిన తర్వాత సినిమా ఆగిపోయింది, ముందుకు నడవలేదు.
ఓకే.
అది అది ఒక రకమైనటువంటి ఫ్యాంటసీ సినిమా. అంటే అది ప్రజెంట్ సొసైటీలో నడుస్తూ జానపదాల్లోకి వెళ్ళేటువంటి కథ. సంగీతం గారు అలాంటి కథలే డిజైన్ చేసేవాడు, అలాంటి కథ ఇది. ఆ సినిమా కూడా ఏ కారణం చేత ముందుకు నడవకపోవడంతో ఆ పాటని కూడా చూడాలని ఉందిలో ఒక పదిహేను రోజులు ఇది, ఒక పదిహేను రోజులు అది పెట్టేసి కథను నడిపారు. సినిమా నడకని మార్చినాయి ఇవి.
ఓకే.
అట్లా ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి, పుష్పకి సంబంధించి కథ నడకని ఇబ్బంది పెడుతుంది అనుకున్నటువంటి సన్నివేశాలు, లేకపోతే ఎమోషన్ని డ్రాప్ చేస్తాయి అనుకున్నటువంటి సందర్భంలో దొర్లినటువంటి సన్నివేశాలు, ఇవన్నీ పక్కన పెట్టి కొన్నిసార్లు అవి చాలా గొప్ప సీన్స్ అయి ఉంటాయి, గొప్ప పాటలు అయి ఉంటాయి, కానీ వాటిని ఆపుతారు, హోల్డ్ చేస్తారు. హోల్డ్ చేసినవి సినిమా మీద ఇన్ టోటల్ ఒక ఒక రెండు మూడు సార్లు చూసేసున్న వాళ్ళకి ఇవి పెద్ద నడకని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ధైర్యంగా వేసేస్తారు, కాన్ఫిడెంట్గా వేసేసినప్పుడు జనం చూస్తారు. అంటే అసలు ఏం తీశారు అనేది చూడాలని. ఇప్పుడు జనరల్గా యూట్యూబ్లోనూ అక్కడ ఇలాంటి డిలీట్ అయినటువంటి సీన్స్ని ప్రమోట్ చేస్తున్నారు, దాని తాలూకా వ్యూవర్షిప్ దానికి ఉంది, అది తద్వారా సొమ్ము చేసుకుంటున్నారు.
అవును.
ఇలా డిలీట్ అయినటువంటి సీన్స్తోనే ఒక హీరోకి సంబంధించి ఒక పది సంవత్సరాల స్పాన్లో ఆయన చేసినటువంటి సినిమాల్లో డిలీట్ అయిన సీన్లన్నీ కలిపి ఒక సినిమాగా తయారు చేసి రిలీజ్ చేసి సొమ్ము చేసుకున్న సందర్భం కూడా ఒకటి ఉంది భారతదేశంలో. ఎంజి రామచంద్రన్ గారు చనిపోయిన తర్వాత ఆయన నటించినటువంటి సినిమాల్లో ఎడిటింగ్లో తీసేసిన సీన్స్ అన్నీ కలిపి ఒక కొత్త కథ తయారు చేసి సినిమాగా రిలీజ్ చేసి సొమ్ము చేసుకున్నటువంటి సందర్భం కూడా చూసాం మనం.
ఓకే.
కాబట్టి ఇలా రకరకాల ప్రయత్నాలు జనాల్ని థియేటర్లకు రప్పించడానికి తక్కువ టమార గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ ప్రదర్శిస్తారు. అదే ఇది అందులో భాగమే ఇప్పుడు ఈ పుష్ప రీలోడ్. అంటే ఇది ఓటీటీకి వెళ్ళటానికి ఇంకా టైం ఉంది. ఆ గ్యాప్లో థియేటర్లను ఎంగేజ్ చేయటం కోసం ఈ కార్యక్రమం, ఇది ఒక అట్రాక్షన్. అంటే buy one get one schemes లాంటి స్కీమ్ ఇది. అలాంటి స్కీమ్తో ఇది యాక్చువల్గా మొన్న పండగకి సెలబ్రేషన్స్ మొదలైన రోజే పడాల్సింది. పదకొండు పన్నెండులో అనుకున్నారు వీళ్ళు, పన్నెండో తారీఖు అనేది వాళ్ళు మొదట అనుకున్నది. అయితే అల్లు అరవింద్ గారు ఇంటర్వ్యూన్ అయ్యి పండగ సినిమాలను ఇబ్బంది పెట్టొద్దు మనం, వాటి హడావిడి వాటిని నడవనివ్వండి, పదిహేడో తారీఖుకి అవి ఒక స్థిరీకరణ పొందుతాయి. అప్పటికి చివరి సినిమా రిలీజ్ అయ్యి కూడా త్రీ డేస్ అవుతుంది. సో అవి స్థిరీకరణ పొందిన తర్వాత మనం సినిమాని రీలోడ్ చేసి వేయటం పద్ధతిగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది అని కన్విన్స్ చేసి పదిహేడుకి షిఫ్ట్ చేశాడు. సో పదిహేడు నుంచి రీలోడెడ్ వెర్షన్ పుష్ప చూస్తారు థియేటర్లకు వెళ్ళిన జనాలు.
అవును.
దీనికి పబ్లిసిటీ చేస్తారు బలంగా. ఈ పబ్లిసిటీ ప్రభావంతో మళ్ళీ ఒకసారి లేచి అటు వెళ్తారు. ఈ సంక్రాంతి సినిమాల్లో ఏదైనా ఒకటి డ్రాప్ అయితే, ఒకటో రెండో డ్రాప్ అయితే స్క్రీన్ స్పేస్ దొరుకుతుంది దానికి. దొరికినప్పుడు ఆడియన్స్కి కూడా ఒక రిలాక్సేషన్ కోసం, ఆల్రెడీ ప్రూవ్డ్ సినిమానే అది, ప్రూవ్డ్ సినిమాలో యాడెడ్ సీన్స్ చూడటం అనేది ఒక క్యూరియాసిటీ. ఆ క్యూరియాసిటీ మీద వెళ్ళే ఆడియన్స్ డెఫినెట్గా ఉంటారు, వాళ్ళు వెళ్తారు, వాళ్ళు చూస్తారు, ఆ డబ్బులు వచ్చేస్తాయి.
ఓకే.
ఆ డబ్బుల కోసం బయ్యర్స్ని ఇంకొంచెం సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళటం కోసం, ఇంకొంచెం ప్రాఫిటబుల్గా మార్చడం కోసం కొన్ని ఏరియాల్లో అది పూర్తి స్థాయిలో వసూళ్లు రాబట్టని పరిస్థితి కూడా ఉంది. తమిళనాడులో అది పెద్దగా ముద్ర వేసింది ఏమీ లేదు కంపారిటివ్గా. కంపారిటివ్గా ప్రత్యేకంగా పుష్పకి రికార్డు కలెక్షన్స్ మరొకటో రాలేదు, కొద్ది మేరకు నష్టం మిగిల్చింది అక్కడ. ఇలాంటి చోట్ల ఏంటంటే మళ్ళీ ఒకసారి జనాలు వస్తే ఆ నష్టం పుడుతుంది అతనికి, ఆ బయ్యర్కి.
ఓకే.
అలా ఇది బహుళార్థకంగా అనేక విధాలుగా ఆలోచించి చేసే కార్యక్రమం, అది వర్కౌట్ అవుతుందనే అనుకుందాం.
ఆ రెండు వేల కో క్రోర్స్ మార్క్ ఏదైతే ఉందో అది రీచ్ అయ్యే అవకాశం ఉందా సార్?
రీచ్ అవుతుందా లేదా అనేది చూడాలి. అంటే దానికి రెండు వందల కోట్లు కావాలి, ఇంకా రెండు వందల కోట్లు వీటితో పూల్ చేయగలరా అనేది డౌటే. అరవై డెబ్బై లాగేసినా చాలు, డెబ్బై నుంచి ఎనభై లాగినా చాలు, కొంతమంది బయర్స్ బయటపడిపోతారు. ఆ మేరకే నడుస్తుంది, ఇది అంతకు మించి వెళ్ళే అవకాశం లేదు. ఓటీటీ కోసం ప్రిపేర్ అయిన వాళ్ళు ఓటీటీలో ఎలాగో రీలోడెడే పెడతారులే చూద్దాం అప్పుడు చూద్దాం అనే మూడ్లోకి వెళ్ళిపోతారు. అందుకని మొదట ఓపెనింగ్ టైంలో ఎవరైతే థియేటర్ల వైపు పరిగెట్టారో వాళ్ళే వెళ్తారు ఇప్పుడు మళ్ళీ.